నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి వివరణ ఇద్దామని చెప్పి ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశాను. ఎందుకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనక ఉండి ఇదంతా చేయిస్తున్నారని చెప్పి చెప్తున్నానంటే, మీకు అందరికీ తెలుసు, స్వయంగా మిమ్మల్ని అందరినీ పిలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, నగర YSR Congress party incharge Parvathareddy Chandrasekhar Reddy గారు, నగర రూరల్ నియోజకవర్గ YSR Congress party incharge Anam Vijay Kumar Reddy గారు ఈ మేయర్ ఎన్నిక విషయం వచ్చినప్పుడు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి, మేయర్ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మేయర్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని స్వయంగా పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా జిల్లా ప్రజలకు అందరూ కూడా వారు స్వయంగా చెప్పడం జరిగింది. అయితే మీరందరూ కూడా చూశారు, మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి 7వ తారీఖున జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మాజీ మేయర్ పోడియం మీదకి వచ్చినప్పుడు ఆమెతో పాటు కంప్లీట్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అందరూ కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా చూశారు. మరొకసారి చూపిస్తా ఉన్నా,
అన్నాను అన్న చూడండి.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపిస్తున్నారా లేదా అనే దానికి ఇంతకంటే బహుశా వేరే నిదర్శనం అవసరం లేదేమో. దీని వెనకుండి మొత్తం నడిపిస్తుందంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. ఇకపోతే మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం, పాపం మాజీ మేయర్ భర్త గారు కానీ, మాజీ మేయర్ గారు కానీ, లేదా వారిని నడిపిస్తున్నటువంటి నాయకులకు కానీ ఈ భారతదేశంలో మాజీ మేయర్ గారికి, మేయర్ గారి భర్తకే కాదు, వాళ్ళని వెనకుండా నడిపిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి అంబేద్కర్ గారి రాజ్యాంగమే. పాపం తెలిసినట్లే ప్రతి ఒక్క పౌరుడికి వర్తించేది అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే. మేయర్ ఎన్నికకు సంబంధించి ఇదే సీట్లో నేను కూర్చొని మేయర్గా బాధ్యతలు తీసుకున్న రోజు చెప్పాను నేను మీ అందరి సాక్షిగా, ఖచ్చితంగా నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్థానం ఎస్టీ జనరల్ కేటాయించబడింది. ఈ కుర్చీలో తిరిగి మేయర్గా కొద్ది రోజుల తర్వాత ఎస్టీనే ఉంటారని మీ అందరి సాక్షిగా జిల్లా ప్రజలందరూ కూడా చెప్పాను స్వయంగా నేనే. కొన్ని పత్రికలు కూడా కథనాలు రాశాయి ఈ మధ్య, కొన్ని ఛానల్లో కథనాలు వచ్చాయి. మేయర్ రాజీనామా చేసిన తర్వాత తిరిగి కొత్త మేయర్ ఎన్నికకు సంబంధించి ఒక ప్రక్రియ ఏదైతే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే, చట్టం ప్రకారం ఇది ఒక ప్రక్రియ. మేయర్ రాజీనామా చేసిన తర్వాత నారాయణ సార్ గారి ఇష్ట ప్రకారమో, శ్రీధర్ రెడ్డి అన్న ఇష్ట ప్రకారమో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇష్ట ప్రకారమో ఇన్ఛార్జిగా తమ నచ్చిన వ్యక్తులను పెట్టుకునే అధికారం ఎవరికీ లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం, జిహెచ్ఎంసి చట్ట ప్రకారం ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఉంటారో వారు ఆటోమేటిక్గా మేయర్గా వ్యవహరించబడతారు తిరిగి కొత్త మేయర్ ఎన్నికయ్యేంత వరకు. ఇది చట్టం, ఇది రాజ్యాంగం. అందులో భాగంగా నేను మేయర్ స్థానంలో నన్ను ప్రభుత్వం నియమించింది. నేను మేయర్గా కూర్చున్న రోజే చెప్పా, సరేలే అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాల మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం అని చెప్పి మాట్లాడుతూ గిరిజనుల గొంతు కోస్తున్నారు, గిరిజనుల గొంతు కోస్తున్నారు అని చెప్పి అనేక దగ్గరలు మాట్లాడారు. ఈ మాట్లాడుతున్న సందర్భంలో అనేక మంది గిరిజన నాయకులు నా దగ్గరికి వచ్చారు. అన్నా, వారు మేయర్గా ఉన్నంత కాలం ఒక్క గిరిజనుడు వాళ్ళకి గుర్తులేదు. మేము అనేక సందర్భాల్లో మా కులస్తుల కోసం, మా కులపోళ్ళ పనుల కోసం, మా ఎదుగుదల కోసం వారిని సంప్రదిస్తే కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా చూసిన దాఖలాలు లేవు. మేమందరం కూడా వారికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తాం, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాం, ఇవన్నీ చెప్తే నేను వారించా. వాళ్ళు ఏదో చేస్తున్నారని పోటీగా మీరు చేయడం మంచి పద్ధతి కాదు, వద్దు అని చెప్పి వారు అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నా, లేదు చేయించమని చెప్తారా చెప్పండి, రేపటి నుంచే, లేదు ఇవాళ సాయంత్రం నుంచే ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత, ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత వారికి జరిగినటువంటి ఇబ్బందులు, వారికి జరిగినటువంటి అవమానాలు ఇవన్నీ కూడా వారి చేతే చెప్పిస్తా, వారి చేతే.
ఇకపోతే మేయర్ పదవి పోయిందన్నటువంటి ఆక్రోశం, వారి సంపాదన, వారికి వస్తున్నటువంటి సంపాదన మొత్తం కూడా ఆగిపోయిందని ఆక్రోశం. మీకు చెప్తున్నా, మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలకు కూడా చెప్తున్నా, ఒక మచ్చుకే ఒక 2-3 ఉదాహరణలు చెప్తా. నెల్లూరు నగరపాలక సంస్థలో ఒక ఉన్నతాధికారి తన కుమారుడు ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తాడు. మీరందరూ వినాలి సార్, మీ ద్వారా ఇది ప్రజల్లోకి పోవాలా, వెరిఫై చేసుకోండి. ఇటువంటి చాలా ఉన్నాయి. ఒక ఉన్నతాధికారి కుమారుడు ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. అతను ఉన్నత విద్యను అభ్యసించున్నాడు, ఉన్నత విద్య చదువుకోనున్నాడు. అయ్యా, నా కుమారుడికి టెక్నికల్ శాలరీ అంటే మామూలు వర్క్ ఇన్స్పెక్టర్కి టెక్నికల్ శాలరీ అంటే వారికి అనుభవం ఉండి అర్హత కలిగినటువంటి వారికి టెక్నికల్ శాలరీ కార్పొరేషన్ ఇస్తుంది. మామూలు జీతానికి టెక్నికల్ శాలరీకి ఒక 2-3 వేల రూపాయలు అదనంగా ప్రతి నెల వస్తుంది. దానికి మేయర్ గారి సంతకం కావాలా, మేయర్ గారి అనుమతి కావాలి. 1,00,000 రూపాయలు ఇస్తే తప్ప నేను పెట్టనని చెప్పి తిప్పుకొని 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 అతను తిరిగి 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 ఆఖరికి 65,000 రూపాయలు 65,000 రూపాయలు తీసుకుని సంతకం పెట్టాడు. 65,000 రూపాయలు. నేను మచ్చుకు చాలా చిన్న చిన్న ఉదాహరణ చెప్తున్నా. కౌన్సిల్ సమావేశం వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు కౌన్సిల్ సమావేశమైన ఖర్చు, వాళ్ళు ఇచ్చిన ఖర్చు 6 లక్షల చిల్లర. ఇవి మీరన్నీ ఏ అధికారినైనా అడిగి తీసుకోవచ్చు. మున్సిపల్ ఇవన్నీ కూడా రేపు ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎవరికైనా డేటా డీటెయిల్స్ కావాలంటే నా దగ్గరికి వచ్చినా ఇస్తా, మీరు నేరుగా అయినా పోయి తీసుకోవచ్చు. ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తే వారు పెట్టిన ఖర్చు వారు చూపించి వారు తీసుకున్నటువంటి డబ్బులు 6 లక్షల చిల్లర. ఈ నెల ఫిబ్రవరి 7వ తారీఖు నేను కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశా, 15,000 రూపాయలు. ఆలోచన సాగించమని అడుగుతున్నా మీ ద్వారా ప్రజలందరినీ, మిమ్మల్ని కూడా. సమాజంలో సమాజాన్ని ప్రభావితం చేసే జర్నలిస్ట్ సోదరులారా, జరుగుతున్న మంచిని జరుగుతున్న చెడని ప్రజల్లో తీసుకెళ్లే మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నా. 6 లక్షలు ఎక్కడ, 15,000 ఎక్కడ? ప్రతి నెల మేయర్ ఛాంబర్కి ఖర్చు, సాధారణ ఖర్చు 70,000, 80,000, 60,000. నేను ఈ రోజుకి మేయర్గా బాధ్యతలు తీసుకొని 56 రోజులైంది. 56 రూపాయలు నాది ఖర్చులే ఇక్కడ కార్పొరేషన్. ప్రతి నెల 60,000, 70,000, 80,000. ఇటువంటి చెప్పుకుంటా పోతే అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. ఇవి కాకుండా ఈ మధ్య ఒక కార్యక్రమం చేశారు, పాపం ఆయన చేత చేయించారు వారి వెనుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేయర్ కుర్చీ మలినమైంది, మేయర్ కుర్చీ మలినమైంది, శుద్ధి చేయాలని శుద్ధి కార్యక్రమం. నేను ఏమి చేస్తే మలినమైందో, ఐఏఎస్ అధికారి సంతకాలు ఫోర్జరీ చేసి జైలుకి వెళ్తే మలినమైందా? ఐఏఎస్ అధికారి సంతకాలు ఫోర్జరీ చేసి కోట్ల రూపాయలు ఆర్జించి నేను జైలుకి వెళ్తే ఈ మేయర్ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. కార్పొరేషన్ కమిషనర్ సీసీనే ఇదే ఛాంబర్లో పిలిచి నిర్బంధించి అతని మీద దాడి చేస్తే జైలుకు పోయిన దానికి నేనేమన్నా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ చైర్ మలినమైందా అని అడుగుతున్నా. మీరు చెప్పిన అడ్డమైన పనులు చేయలేదని కమిషనర్ సీసీని పిలిచి ఇదే ఛాంబర్లో నిర్బంధించి దాడి చేస్తే జైలు పోయిన దానికి నేను ఈ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. అసలు ఒక మేయర్ స్థానంలో కూర్చొని కొన్ని పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా లేకుండా అటువంటి కార్యక్రమాలు నేనేమన్నా చేస్తే ఈ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. గర్వంగా చెప్పగలుగుతా, ఒక మంచి వ్యక్తే, ఒక పని చేయగలిగిన వ్యక్తే ఆ మేయర్ స్థానంలో కూర్చుంటే ఏం చేయగలుగుతారో నా శక్తి మేరకు పనిచేశారు, నా శక్తి మేరకు పనిచేశారు. నేను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవాడినే. గతంలో పులిమి శైలమ్మ గారు మేయర్గా దిగినప్పుడు మీ అందరికీ తెలుసు, లేకపోతే రికార్డులో అయినా తీసి తెప్పించుకోవచ్చు. ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు గారు మేయర్గా బాధ్యతలు చేపట్టారు. 3 నెలలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆనం వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు, ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రివర్యులు.
పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత ఇన్ఛార్జి మేయర్గా, ఆనాడు మేయర్గా బాధ్యతలు చేపట్టిన మాదాల వెంకటేశ్వర గారు దాదాపు 3 నెలల సమయం పట్టింది కొత్త మేయర్ ఎన్నిక. ఇది రాజ్యాంగం కల్పించిన ఇది ప్రొసీజర్. నేను మేయర్గా బాధ్యతలు చేపట్టిన రోజే చెప్పా, ఖచ్చితంగా ఈ సీట్లో తిరిగి ఎస్టీనే మేయర్ అవుతారు. నేను మేయర్గా పనిచేస్తూ నుంచి జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకానికి ఒక ప్రచారం. ఈ సందర్భంగా చెప్తున్నా, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నమ్మి ఓట్లేసి కష్టపడి కష్టాల్లో నిలబడిన కార్యకర్తల్ని గాలికి వదిలేసి అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు ఆర్జించి నమ్ముకున్న పార్టీని, నమ్మిన పార్టీని, నమ్ముకున్న కార్యకర్తని గాలికి వదిలేసి రాష్ట్రం వదిలేసి తను అక్రమంగా ఆర్జించిన డబ్బులతో విదేశాల్లో వ్యాపారం చేయడం కాదు. మగతనం ఉంటే రా, మగతనం ఉంటే రా, రాజకీయం చేద్దాం. మగతనం ఉంటే రా. 2022లో ఆ రోజు విభేదించి బయటకు వచ్చాం. మొగతనంగా రాజకీయం చేసాం, మగోడు రాజకీయం చేసాం, మగోడు రాజకీయం చేసాం. నమ్మిన పార్టీని, నమ్ముకున్న కార్యకర్తలు గాలికి వదిలేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. అక్రమంగా ఆర్జించిన డబ్బుతో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కాపురాలు చేస్తూ గతంలో నేను చెప్పినట్టు తోలు బొమ్మలాటలో కేతుగాడులాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ, తోలు బొమ్మలాటలో కేతుగాడిలాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ నేను ఒకడున్నానంటూ వెనకుండి చేయడం కాదు. రా, ప్రజల్లోకి రా, మగాడైతే రా, రాజకీయం చేద్దాం. నమ్మిన కార్యకర్త కోసం నిలబడే నాయకత్వం మాదే. నమ్ముకున్న వ్యక్తి కోసం ఎంత దూరమైనా పోరాటం చేసే నాయకులు మేము. అంతేగాని నరసరావుపేటలో పోటీ చేసి అనేక మంది జీవితాలు నాశనం చేసి ఒక్కసారి పోయావా నరసరావుపేటగా నడుతున్నా, ఒక్కసారి తరుముకుంటారంట ఆడకపోతే. ఈయన ఒక దేశోద్ధారకుడు, రా, రాజకీయం చేయి, మగతనంతో రాజకీయం చేయి. అంతేగాని తోలుబొమ్మల ఆటలో కేతుగాళ్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఇటువంటి చీప్ రాజకీయాలకి ఇక్కడ ఎవరు నీ గురించో నువ్వు చేసే చిల్లర పనులకో మేము ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడో చూసి అయిపోయింది ఇది. ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా, గతంలో నేను ఏదైతే మాట చెప్తున్నానో అదే మాట కట్టుబడును. ఈ స్థానం ఎస్టీకి కేటాయించబడింది, ఎస్టీ జనరల్. ఖచ్చితంగా ఇక్కడ అది 10 రోజుల, వారమా, నెల రోజుల, 2 నెలల ప్రొసీజర్. ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇస్తారు, మేయర్ ఎన్నిక జరుగుద్ది, తిరిగి ఈ స్థానంలో ఎస్టీనే కూర్చుంటారు. దానికి ఏమాత్రం సందేహం, నేను మేయర్గా కూర్చున్న రోజు చెప్తున్నా, ఈ రోజు అదే మాట చెప్తున్నా, ఈ రోజు కూడా నేను అదే మాట చెప్తున్నా, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. రైట్,
మేయర్ గారు మాట, మీరు కూటమి ప్రభుత్వం నుంచి రాజకీయ నాయకుడు ఈరోజు మేయర్గా ఉన్నారు, కూర్చొని ఉన్నారు. అయితే ఈరోజు అదే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా మాజీ మేయర్ కావచ్చు, వాళ్ళ భర్త కావచ్చు, ఆమరణ నిరాహార దీక్ష దిగుతున్నాం అనేటువంటి ఒక ప్రకటన కూడా చేశారు, రేపో మాపో చేశారు. అయితే ఈరోజు మీరు ఏదైతే ఇక్కడ గిరిజనులకి గతంలో అన్యాయం జరిగింది, వాళ్ళకి సహకరించలేదు అంటున్నారు. ఈరోజు అదే గిరిజనులు బయట ఉన్నారు. అదే వాళ్ళు మీరు ఆ విషయాన్ని ఎందుకు బయట పెట్టలేకున్నారు? ఈరోజు దానికోసం పెట్టమంటారని అడుగుతున్నారు కానీ బయట పెట్టలేకున్నారు. అదే గిరిజనులందరూ వాళ్ళు వెనకాల ఉన్నారు, వాళ్ళు నిజమంటున్నారు.
నేను అదే చెప్పాను ఇందాక, నేను మాట్లాడేటప్పుడే చెప్పాను. వాస్తవంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జూన్ 12న అధికారంలో చేపట్టిన తర్వాత వారి మీద, వారు చేసినటువంటి దాని మీద చర్యలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక నెలలో అయిపోయి ఉండేది. ఒక్క నెల ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేదు. వారు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా, కార్పొరేషన్కి ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారు. సహజం అది. మా పార్టీ కారణం వాళ్ళని మేము అవిశ్వాసం పెట్టి దించుతాం, అది మాకు సంఖ్యాబలం ఉంది, మేము దించుతాం అని చెప్పి మేము అవిశ్వాసాన్ని నోటీస్ ఇచ్చాం. ఎలాగో అవిశ్వాసంలో పోతున్నాం కదా అని 3 రోజుల ముందు రాజీనామా చేశారు. ఆయన నా వెనక ఎవరున్నారు, మేము అయ్యున్నారు, ఈ ఉన్నారు. నేను ఇందాక చెప్పా, వారు పాత్రదారులు మాత్రమే, దీని వెనక సూత్రధారులు ఎవరో కూడా మీకు చెప్పా, మీకు చూపించా కూడా. ఒక పక్క జిల్లా అధ్యక్షులు, నగర రూరల్ ఇన్ఛార్జీలు ఏం మాట్లాడారు, దీని వెనక ఏం జరుగుతుందని కూడా చూపించారు.
సవివరంగా చెప్పా. ఇది పదవి పోయింది అని ఆక్రోశం, వచ్చే సంపాదన ఆగిపోయిందని ఆక్రోశం. దీని వెనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి దాన్ని ఏమని చెప్పాలో, దానికి ఏం పెట్టాలో మీరే ఆలోచించారు.
మేయర్ గారు, దేశంలో రాజ్యాంగం అంతా ఒకే చోట ఒకేలా ఉంటుంది.
100%.
వైజాగ్లో జరిగిన 10 రోజులకే జరిగిన ఎన్నికలు ఇక్కడ అమలైన రాజ్యాంగం నెల్లూరులో ఎందుకు ఆ రాజ్యాంగం అమలు కాలేదు?
అదే చెప్తున్నాను నేను. ఒక్కొక్క పని మీరు వైజాగ్తో పోలుస్తున్నారు. నేను మాదాల వెంకటేశ్వర గారు, పులిమిశైలం గారు చెప్తున్నా, ఒక ప్రక్రియకి ఒక పని జరిగేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది. అందులో స్టేట్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. దాని మీద రాజకీయ ప్రభావం చాలా చాలా నామమాత్రం. మేధావులైన బాలకృష్ణ గారు సీనియర్ జర్నలిస్టు, మీకు తెలుసు అన్ని విషయాలు, సీనియర్ జర్నలిస్ట్ మీరు. ఎక్కడో వైజాగ్ చెప్తున్నారు మీరు, కరెక్టే, నేను కాదు విభేదించట్లే. నెల్లూరులో జరిగినటువంటి పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత మాదాల వెంకటేశ్వర్లు గారు ఆనాటి డిప్యూటీ మేయర్ మేయర్గా ఎన్నికైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, రామనాయుడు గారు మంత్రి, ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యే.